ట్రంప్ గారు మరొక బాంబు పేల్చారు నిన్న. 1వ తారీఖునేమో షట్ డౌన్ బాంబు పేల్చారు. దాంతో చాలామందికి అమెరికాలో ఉద్యోగాలు పోతాయి, ఇంచుమించుగా 7.5 లక్షల మందికి పోతాయి అనేటువంటిది ఒక అంచనా. కానీ ఇమీడియట్గా మటుకు 1 లక్ష మందికి పైగా ఉద్యోగాలు పోతాయి. సైనిక వ్యవస్థ, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అంటే పోలీస్ వాళ్ళు, వైద్య రంగము, then electricity ఇలాంటి వాటిల్లో తప్ప స్కూల్స్ అండ్ కాలేజెస్లో పనిచేసేటువంటి వాళ్ళని కూడా మీరు సెలవు మీద వెళ్ళిపోండి అన్నారు. ఏం జరుగుతుంది అంటే ఎంప్లాయీస్నేమో సెలవు మీద వెళ్ళిపోమంటారు, వాళ్ళకి జీతాలు ఇవ్వరు. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఆర్థిక సంక్షోభము. $37 ట్రిలియన్ అప్పు ఉంది అమెరికాకి. ఈ అప్పుని తగ్గించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలలో ఇది కూడా ఒకటి. 50% టారిఫ్లు వేయడం అనేటువంటిది ఇంకొకటి. విదేశాల నుంచి ఇల్లీగల్గా అమెరికాలో ఉంటున్నటువంటి వాళ్ళని బయటికి పంపించడము అనేటువంటిది ఇంకొకటి. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఉంటాయి. అందులో ఇప్పుడు చేపట్టినటువంటి కార్యక్రమం ఒకటి అన్నమాట. దాని గురించి నిన్న చెప్పుకున్నాం. నిన్న అంటే 2వ తారీఖు ఆయన చేసినటువంటి ఇంకొక బాంబు పేలుడు ఏంటంటే 15% కంటే ఎక్కువ అమెరికాలో ఉండేటువంటి యూనివర్సిటీస్లో విదేశీయులకి అడ్మిషను ఇవ్వకూడదు. 15%, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఆయన ఈ విధంగా పెట్టడం అనేటువంటిది కొంతవరకు తప్పు కాదేమో అని నాకు కూడా అనిపిస్తుంది. కారణం ఏంటంటే చాలామంది విద్యార్థులు ఎస్పెషల్లీ ఇండియా నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఏదో మామూలుగా ఒక 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ చదివేసుకొని అక్కడేమో కంప్యూటర్ సైన్సెస్ చేసి, లేదంటే కెమికల్ ఇంజనీరింగ్ చేసి, సివిల్ ఇంజనీరింగ్ చేసి, ఇంకొకటి ఇంకొకటి చేసి అమెరికా వచ్చేయడం, ఏదో ఒక యూనివర్సిటీలో సీటు సంపాదించుకోవడం. అమెరికాలో ఏంటంటే ఇంచుమించుగా 2500 యూనివర్సిటీలు ఉంటాయి. ఈ 2500 యూనివర్సిటీస్లో కూడాను మెజారిటీ ఆఫ్ the universities అన్నీ కూడాను థర్డ్ గ్రేడ్ యూనివర్సిటీస్ అనమాట. I'm sorry to say this word, ఎందుకంటే ఇంకంతకంటే నేను తక్కువగా వర్ణించలేను కాబట్టి. అలాంటి యూనివర్సిటీస్లో జాయిన్ అయ్యేటువంటి వాళ్ళే మన భారతదేశం నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నేను తల్లిదండ్రులకి పిల్లలకి ఏం చెప్తానంటే, దయచేసి అలాంటి యూనివర్సిటీస్లో మీరు జాయిన్ కాకండి. మీ టైము దండగా, డబ్బులు దండగా, ఉద్యోగాలు రావు. చట్టాన్ని వైలేట్ చేస్తూ, చట్టాన్ని అతిక్రమిస్తూ పెట్రోల్ పంపుల్లో, సూపర్ మార్కెట్స్లో ఉద్యోగాలు చేసుకుంటూ బతకడం తప్ప ఏమీ ఉండదు. అలాంటి బతుకు అనేటువంటిది ఇక్కడ దాకా వచ్చి చేయవలసిన అవసరం ఉందా లేదా అన్నది ఆలోచించుకోవాలి. మంచి యూనివర్సిటీస్ ఉంటాయి.
MIT, Harvard, Stanford, Cornell లాంటి, కొలంబియా లాంటి చాలా హైలీ రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ ఉంటాయి. ఈ యూనివర్సిటీస్లో రీసెర్చ్ బాగా జరుగుతుంది. ట్రంప్ గారు ఫండింగ్ బాగా ఇస్తారు. మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి సంస్థలు కూడాను ఫండింగ్ ఇస్తారు. అందుకని అక్కడ ఉండే ప్రొఫెసర్స్లో చాలామంది నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా క్లాసులో చెప్పేది తక్కువ, మనము చదువుకోవాల్సినటువంటిది ఎక్కువ. లైబ్రరీలో ఫ్రీ యాక్సెస్ ఉంటుంది, లైబ్రరీలో చదువుకోవచ్చు. ఇంటర్నెట్ క్యాంపస్లో అంతా ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. హాస్టల్స్ కూడా ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మన దరిద్రం ఏంటంటే వీలైనంత వరకు అమెరికా రాగానే అమెరికా వెళ్ళిపోయి ఏదో ఒక చిన్న చితగా జాబులు లాంటివి చేసి లక్షల డాలర్లు సంపాదించాలి అనేటువంటి కోరికే ఎక్కువ. భారతదేశం నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్లో 98% ఇదే ఉద్దేశంతో ఉంటారు. ఇప్పటిదాకా ఏదో నడిచిపోయింది కానీ ఇక మీదట అలాంటి వేషాలన్నీ కూడా కుదరవు. అంటే 100 మందిని ఒక బ్యాచ్లో కనుక తీసుకుంటే అందులో 15 మంది కంటే ఎక్కువ విదేశీయులు ఉండకూడదు అన్నటువంటిది ట్రంప్ గారు చెప్పినటువంటిది. సో మీ పిల్లల్ని అమెరికా పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్క పేపర్ సరిగా లేకపోయినా అతను అక్కడ ఇండియాలో చేసినటువంటి ఇంజనీరింగ్కి ఇక్కడ మాస్టర్స్ చేయడానికి వచ్చేటువంటి దానికి తేడా ఉన్నా కానీ ఎయిర్పోర్ట్లోనే మిమ్మల్ని ఆపి తిరిగి ఇంటికి పంపించేస్తారు. అక్కడ మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేస్తే ఇక్కడ వచ్చి కూడాను అదే చేయాలి. అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తే ఇక్కడికి వచ్చి కూడాను అదే చేయాలి. అక్కడ మీరు సివిల్ ఇంజనీరింగ్ చేస్తే ఇక్కడికి వచ్చి కూడాను అదే చేయాలి. ఇక్కడికి వచ్చి అక్కడ సివిల్ ఇంజనీరింగ్ చేసి నేను ఇక్కడికి వచ్చి కంప్యూటర్ సైన్సెస్ చేస్తాను అనేసి అంటే ట్రంప్ గారు ఇక మీదట ఒప్పుకోరు. స్పెషలైజేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. చాలా చక్కటి యూనివర్సిటీస్ ఉంటాయి. యూనివర్సిటీస్కి మంచి మంచి యూనివర్సిటీస్లో సీట్ రావడం అంటే సామాన్యం కాదు. స్టాన్ఫోర్డ్ లాంటి యూనివర్సిటీస్లో సీట్ రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. కానీ అక్కడ కూడా ఒక చిన్న ప్రొవిజన్ ఉంటుంది. దేశాలకు సంబంధించిన ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్స్, సౌదీ అరేబియా లాంటి దేశాల్లో అయితే ఆ దేశానికి సంబంధించిన రాజు వాళ్ళు కనుక చెప్పినట్లయితే ఒకళ్ళకో ఇద్దరికో రిక్వైర్డ్ క్రైటీరియా లేకపోయినప్పటికీ, అంటే అర్హత లేకపోయినప్పటికీ కూడాను ఆ దేశంలో వాళ్ళు కూడాను మా దేశంలో వచ్చి చదువుకుంటున్నారు చూసారా అని చెప్పుకోవడానికి కోసం ఒకళ్ళకో ఇద్దరికో ఇస్తారు. దానికి మీకు బెస్ట్ క్లాసికల్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే లోకేష్ బాబు గారికి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సీటు ఇవ్వడం. ఇంకెంతకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి అలాంటి వాళ్ళకు కూడా వస్తూ ఉంటాయి. సరే, ఆయన ఇండియా వచ్చి నేను ఏదో స్టాన్ఫోర్డ్లో చదివాను అని అంటాడు. బ్రాహ్మణి is different. బ్రాహ్మణి కూడా స్టాన్ఫోర్డ్లో చదివింది, కానీ ఆ అమ్మాయి చాలా తెలివిగల పిల్ల. సహజ సిద్ధంగానే తను సీట్ తెచ్చుకుంది, కానీ రికమెండేషన్ క్యాండిడేట్ కాదు.
సో అందుకని మీ పిల్లల్ని పంపించేటప్పుడు మీరు చాలా ఖర్చు పెడతారు. అక్కడ 7 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు బ్యాంకులో ఉన్నాయని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటారు. ఒక వారం రోజులు ముందు డిపాజిట్ చేసి ఇక్కడికి అమెరికా వచ్చిన తర్వాత ఇమీడియట్గా డబ్బులు విత్డ్రా చేసి ఎవడైతే పేమెంట్ అరేంజ్ చేశాడో వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళేమో 36% ఇంట్రెస్ట్, 24% ఇంట్రెస్ట్ ఛార్జ్ చేస్తారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ చదువు మీదనే దృష్టి పెట్టరు. ఎంతసేపటికి ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించుకోవాలి, అక్కడ తీసుకున్నటువంటి బ్యాంకు లోన్ పే చేయాలి, మా తల్లిదండ్రులకు పంపించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఉంటారు. కానీ చదువు మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయరు. మళ్ళీ చెప్తున్నాను, 98% మంది భారతదేశం నుంచి వచ్చేవాళ్ళు, ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు అందరికీ కూడా ఇదే బుద్ధి ఉంటుంది. వాడు చదువుకోవడానికి రాలేదు ఇక్కడికి, ఏదో ఒక విధంగా అమెరికా వచ్చేసి ఏదో తూతుమాలుగా చదివేసుకొని ఆ 2 సంవత్సరాల చదువు అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఇంకొక 2 సంవత్సరాలు కూడాను ఏదో ఒక జాబ్ చేసుకుంటాం. అంటే అది పర్మిటెడ్ అనుకోండి, ఇంకో 2 సంవత్సరాల వరకు ఉండొచ్చు. 5 సంవత్సరాలకి వీసా ఇస్తుంటారు నార్మల్గా. ఎందుకంటే 2 సంవత్సరాలు ఏమో ఎంఎస్ చేయడానికి, 3 సంవత్సరాలు పిహెచ్డికి, అందుకని 5 సంవత్సరాలు ఒకటేసారి ఇస్తున్నారు. దాన్ని మన వాళ్ళు దుర్వినియోగం చేయడం మూలకంగా, మళ్ళీ చెప్తున్నాను, ఈ చక్కటి అవకాశాన్ని దుర్వినియోగం చేయడం మూలకంగానే ట్రంప్ ఈ రకమైనటువంటి ఇది తీసుకొచ్చాడు. దీని మూలకంగా అమెరికాకు కూడా నష్టమే సుమా. అమెరికాలో ఉండేటువంటి చాలా యూనివర్సిటీస్, అంటే ఒక చిన్న స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే 50% కంటే ఎక్కువ యూనివర్సిటీస్ ఇండియా నుంచి, చైనా నుంచి, విదేశాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ పే చేసేటువంటి ఫీజుల మూలకంగానే ఆ యూనివర్సిటీస్ నడుస్తాయి. సో దాని మూలకంగా అమెరికా కూడా నష్టమే. అయినప్పటికీ మరి ట్రంప్ గారు ఎందుకు పెట్టారంటే మనం చేసినటువంటి పనులే, మనం చేసినటువంటి పనికి మాలిన పనుల మూలకంగానే ఆయన పెట్టాడు. దయచేసి మనం ఆయన బ్లేమ్ చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసినంత వరకు. దయచేసి నన్ను క్షమించండి ఈ మాట చెప్తున్నందుకు. ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకోండి. మీ పిల్లవాడు ఏం చదువుకున్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, తెలివితేటలు ఏంటి, హార్డ్ వర్కింగ్ నేచర్ ఉందా, అనలిటికల్ క్యాపబిలిటీస్ ఏంటి, లిజనింగ్ స్కిల్స్ ఉన్నాయా, ఇంటర్ప్రిటేషన్ స్కిల్స్ ఉన్నాయా, ఇవన్నీ ఉన్నాయా లేవా అన్నది మీ పిల్లవాడికి తెలుసు, మీకు తెలుసు. అలాంటి వాళ్ళు అమెరికా కనుక వస్తే ఇంకా బాగా చదువుకొని చక్కగా షైన్ అవుతారు. నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అయినా కానీ ఆశ్చర్యపడాల్సిన పని లేదు. దానికి ఒక best classical example Chandrasekhar from Tamil Nadu. అదేవిధంగా సత్య నాదెండ్ల మనకి తెలిసిందే, సుందర్ పిచాయ్, వాళ్ళందరూ ఎప్పుడో 30 సంవత్సరాల కింద వచ్చారు. చక్కగానే ఇక్కడ కూడా చదువుకున్నారు, కంపెనీలో జాయిన్ అయ్యారు. ఆ కంపెనీలు జంప్ జిలానీలాగా కంపెనీలు మారలేదు, అదే కంపెనీలో ఉన్నారు, గ్రో చేశారు. అలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. మీరు కూడా ఆ స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటే అమెరికా రండి, మంచి యూనివర్సిటీస్లో సీట్స్ తీసుకోండి. అంటే $30,000, $40,000 ఫీజు ఉండేటువంటి యూనివర్సిటీస్లోనే జాయిన్ కండి. 15,000, $20,000 ఉండే యూనివర్సిటీస్లో జాయిన్ కాకండి. నేను ఇంచుమించుగా 30 సంవత్సరాల కింద ఇక్కడ సౌత్ డకోటా, నార్త్ డకోటా అని అమెరికాలో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ రెండు యూనివర్సిటీస్కి నేను టీచింగ్ చేసేవాడిని. ఆ పిల్లలకి పాఠాలు చెప్పేవాడిని. అందులో చాలామంది ఇండియా నుంచి వచ్చినటువంటి వాళ్ళు, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్, శ్రీలంక నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళకి financial management, taxation, costing, marginal costing, variance analysis ఇట్లాంటి వాటిల్లో టీచింగ్ చేసేవాడిని. ఆ పేపర్ సెట్టింగ్ కూడా నేనే చేసేవాడిని ఎగ్జామినేషన్కి. ఆ పేపర్ సెట్టింగ్ చేస్తే more than 75% of the people fail అయ్యేవాళ్ళు. ఇప్పుడు నాకు యూనివర్సిటీ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు చాలా హై స్టాండర్డ్స్లో క్వశ్చన్ పేపర్ ఇస్తున్నారండి, మీరు అంత స్టాండర్డ్స్ ఇవ్వద్దండి, ఈ రకంగా ఇస్తే బాగుంటుంది అంటే నేను ఆ స్టాండర్డ్స్లో వాళ్ళకి పేపర్ సెట్టింగ్ చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఎక్కువ మంది స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు పాస్ అయ్యేవాళ్ళు అనమాట. కానీ అన్ని యూనివర్సిటీస్ కూడాను స్టాండర్డైజ్డ్ యూనివర్సిటీస్ కావు. అవి వేళ్ల మీద లెక్క పెట్టాలంటే ఒక 50 యూనివర్సిటీల కంటే ఎక్కువ ఉండవు. కానీ ఇంచుమించుగా 2500 యూనివర్సిటీస్ ఉన్నాయి. ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయము మన మంచికే అని అనుకోండి, అంతేగాని ఆయన తిట్టుకోవాల్సినటువంటి పని లేదు. ఏదో ఒక విధంగా అమెరికా వచ్చి తూతుమాలుగా చదివేసి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ, అది దొంగచాటుగా చేసుకుంటూ చట్టాలని ఉల్లంఘించి చేయకండి. ఇక మీదట ఆ రకం ఇంతకుముందులాగా ఉండదు. పట్టుబడ్డారు అంటే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. Through International Court of Justice ద్వారా రెడ్ కార్పెట్ అంటున్నాను, నోటీస్ ఇచ్చి తల్లిదండ్రులను పిలిపించినా కానీ మీరు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. మీరు ఇబ్బందుల్లో పడతారు, తల్లిదండ్రులు ఇబ్బందుల్లో పడతారు, దేశము పరువు పోతుంది. చక్కటి యూనివర్సిటీస్లో సీట్ వస్తే జాయిన్ కండి, అంతే. I think ఈ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది అనుకుంటాను. ఇంతకుముందు కూడా చెప్పాను నేను 2-3 వీడియోస్లో, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పిల్లలు మరియు తల్లిదండ్రులు ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి, స్ట్రింజెంట్గా ఉంటాయి. ఇక మీదట ఆ ప్రొఫెసర్స్ దగ్గర పేపర్స్ దిద్దడము ఇట్లాంటి పనులు చేస్తే క్యాంపస్లో ఏదో ఒక ఉద్యోగాలు వచ్చాయి. ఇక మీదట అలాంటి ఉద్యోగాలు కూడా రావు. Make America first again, make America great again అనేటువంటి ట్రంప్ గారి పాలసీని నేను 100కి 100% ఆహ్వానిస్తున్నాను. నా దేశము, నా ప్రజలు, నా దేశంలో ఇండస్ట్రీస్, నా దేశంలో ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగాలు, ఏ మాత్రమూ తప్పులేదు. ప్రపంచంలో ఏ నాయకుడైనా అలాగే ఆలోచిస్తాడో ఆయన కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. ఏమీ తప్పులేదు. ట్రంప్ గారిని బ్లేమ్ చేయాల్సినటువంటి పనే లేదు. సరే, ఇక షట్ డౌన్ చేశాడు అనేసి అంటే అది వాళ్ళ ఇంటర్నల్ పాలసీ. వాళ్ళ ఇంటర్నల్ పాలసీస్లో మనం తలదూర్చకూడదు. మన ఇంటర్నల్ పాలసీస్లో కూడాను ట్రంప్ గారిని తలదూర్చేటువంటి అవకాశాన్ని మనం ఇవ్వకూడదు. సో పిల్లలు జాగ్రత్త, తల్లిదండ్రులు జాగ్రత్త. ముందు ముందు రోజుల్లో చాలా కఠినతరంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి జైలు పాలు అవుతారా లేక ఇండియాలోనే ఉండి చక్కగా ఉంటారనేటువంటిది మీ విజ్ఞప్తిగా వదిలేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.